Delhi excise policy కేసులో ఆప్ నేత మనీశ్ సిసోడియా జ్యుడీషియల్ కస్టడీని కోర్టు పొడిగించింది. జూలై పదిహేను వరకు సిసోడియా కస్టడీలోనే ఉండనున్నారు. ఆయన రిమాండ్ పొడిగిస్తూ న్యాయస్థానం తీర్పిచ్చింది. విచారణ సందర్భంగా సిసోడియా తరపు న్యాయవాది మాట్లాడుతూ సీబీఐ కేసు దర్యాప్తును పూర్తి చేసిందని అన్నారు. కానీ తమ సౌలభ్యం కోసం సీబీఐ తప్పుడు ప్రకటనలు ఇస్తోందని ఆరోపించారు. దీనిపై సీబీఐ స్పందిస్తూ తమ ప్రకటనను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని పేర్కొంది. ఇకపోతే జూలై ఏడున సిసోడియా రిమాండ్ ముగియనుంది. దీంతో సీబీఐ సిసోడియాను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచింది. దీంతో ఆయనకు జూలై పదిహేను వరకు కోర్టు రిమాండ్ పొడిగించింది. ఎమ్మెల్యే నిధుల నుంచి నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన పత్రాలపై సంతకం చేసేందుకు సిసోడియాకు ధర్మాసనం అనుమతి ఇచ్చింది. కుటుంబ సభ్యుల కోసం బ్యాంకు చెక్కులపైన సంతకం చేయొచ్చని తెలిపింది. Delhi ఎక్సైజ్ పాలసీ కేసులో గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున సిసోడియా అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం పదవికి ఆయన రాజీనామా చేశారు.